సార్ వస్తున్నారు మా యామను ఎక్కించుకొని వస్తున్నాను సార్ డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా మా ఇల్లు పుల్ ఒక పెట్టినా అయితే మా యామను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నావు అన్నాడు ఎందుకంటే నేను పోతున్నా ఒక పదివేలు ఇచ్చిపోన్నా అని చెప్పినా అయితే తీసుకొని నీకాడికి వస్తా సార్ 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 దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్ నీకు దండ సరే సార్ ఇప్పుడు ఒక పది తర్వాత ఒక ఐదా సార్ సరే సార్ సరే సార్ వస్తా సార్ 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 వచ్చినా సార్ బ్యాంక్ కి రెండు ఫుడ్ హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్ ఏదో ఏల్ ముద్ర మయా ఫస్ట్ ఏల్ ముద్ర పెట్టింది ఇప్పుడే సంతకం పెట్టింది సార్ అయితే రెండు పాస్ రెండు ఫాస్ట్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాట ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు బ్యాంకు అకౌంట్ పాస్ ఫోటో తీసుకున్నా ఇప్పుడు బ్యాంకు కి పోతున్నాను సార్ ఆ ఏం చెప్పడం అదే లే కానీ సార్ ఇప్పుడు అయిపోతుందని బ్యాంకు కి పోయిన సార్ మనోళ్ళు ఇంటి వాళ్ళు చేను పోయారు పోయినారు సార్ ఈ మొన్న బర్డే తీసుకోలే ఆడ ఇల్లు కుల్లకి పెట్టినా యాడ పెడదామని తీసుకోలే బ్యాంకు లోనే వచ్చిన